హాయ్ అండి అందరికీ, welcome back to our channel Sree Rekha's S family. ఈ రోజు వీడియోలో మీరు చూస్తున్నది మా ఇంటి వినాయకుని యొక్క అనుపు మహోత్సవం అన్నమాట. ప్రతి ఏడాది మా పిల్లలతో మట్టితో మేము విగ్రహాలు చేపిస్తాము. మేము ఒక విగ్రహాన్ని బయట నుంచి తీసుకొచ్చి పూజ చేస్తాము. అలాగే వాళ్ళు తయారు చేసిన వినాయకుల్ని కూడా పూజా మందిరంలో పెట్టి పూజలు అయ్యి అయితే చేస్తాము. మేము వన్ డే మాత్రమే ఉంచుతామండి ఎప్పుడు కూడా. మేము బయట నుంచి తీసుకొచ్చిన పెద్ద వినాయకుడిని అయితే మా అన్నయ్య వాళ్ళు పెట్టిన వినాయకుడి దగ్గర, అన్ని వినాయకుల దగ్గర ఎన్ని రోజులైతే అన్ని రోజులు పూజ కోసం అక్కడ పెడతాము. తర్వాత పిల్లలు తీసుకొచ్చిన, పిల్లలు తయారు చేసిన విగ్రహాల్ని కూడా చాలా సగౌరవంగా ఆహ్వానిస్తూ ఇంట్లోనికి డప్పులు అవి కొట్టి మేము ఇంట్లోకి తీసుకొని వస్తాము. ఇలా తీసుకొచ్చిన విగ్రహాలకి కూడా మేము చక్కగా పళ్ళు, పూలు అన్ని పెట్టి పూజలు అవి చేయిస్తాము. ఇదంతా అయిన తర్వాత మొదటి రోజు సాయంత్రం అదే వినాయకులకి అనుపు మహోత్సవం కూడా మా పిల్లల చేత ఇంట్లోనే చేయిస్తాం అనమాట. దానికోసం వీళ్ళు సిద్ధమయ్యారు. మీరు ఒకసారి చూస్తే చూస్తున్నారు కదా, ముందుగా అగరబత్తి వెలిగించి దేవుళ్ళకు ఇచ్చి ఆ తర్వాత హారతి కూడా వెలిగించి ప్రసాదం పెట్టి వీళ్ళు ఆ వినాయకుల్ని ఆ వాటర్లో ఇంట్లోనే ఒక టబ్లో వాటర్ తీసుకొని అందులోనే మనకి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు అన్నీ వేసి దానిలోనే వినాయకుణ్ణి చాలా గౌరవంగా చాలా చాలా భక్తి శ్రద్ధలతో వీళ్ళు అనుపు చేస్తారు. ఇది అయిన తర్వాత ఆ వాటర్లో కలిసిపోయిన ఆ మట్టితో అయితే మేము మొక్కనన్నా వేస్తాం, లేదు అంటే ఆ నీళ్లను ఇంట్లో ఉన్న మొక్కలకు కాలు తడి తగలకుండా, కాలు తగని తగలని మొక్కలకైతే మేము వాటర్ అయితే వేసి ఉంచుతాం అనమాట. ప్రతి ఏడాది మాకు ఇలాగే జరుగుతుంది. ఈ ఏడాది కూడా ఎంతో సంతోషంగా జరిగింది. ఆ మహోత్సవాన్ని మీ కళ్ళతో మీరు కూడా చూడండి. అయితే ఆ ప్రస్తుతం ఉన్న రోజుల్లో అయితే మనం చూస్తూనే ఉన్నాం, వినాయక నిమజ్జనాలకి చాలా వరకు చాలా ప్లేసెస్లో రెస్ట్రిక్షన్స్ ఉండటం వల్ల, లేకపోతే మరి దేని వల్ల అనేది తెలియదు కానీ ఆ వినాయక విగ్రహాలని పయనించి అలా పడేస్తూ ఉండడం చాలా మనసు, అన్ని రోజులు పూజలు అందుకున్న మన బుజ్జ గణపయ్య తిరిగి తన అమ్మ ఒడిని చేరేటప్పుడు ఇన్ని బాధలు పడాలా అనిపించేలా చేస్తున్నారండి. అదైతే కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ప్రస్తుత రోజుల్లో కూడా చాలా మంది చెప్తూనే ఉన్నారు మీకు ఏంటి అంటే ఇది వినాయకుని ఆ నిమజ్జనం అయితే కాదు, మనం మన దేవుడికి ఇన్ని రోజులు పూజలు అవి చేసిన తర్వాత చాలా భక్తి శ్రద్ధలతో అయితే తీసుకెళ్ళండి అని. ఈ పద్ధతినైతే మేము మా పిల్లల చేత ప్రతి ఇయర్ పాటిస్తామండి. అది మీరు ఇందులో గమనించవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా మా పిల్లలు ఎంత చక్కగా వాళ్ళని తీసుకుని వెళ్ళి పసుపు, కుంకుమ, అక్షింతలు, నీళ్లు కలిపిన వాటిలో చక్కగా నిమజ్జనం చేసి వాటిని మళ్ళీ ఆ వాటర్ని ఇంట్లో ఉన్న కాలు తగలకుండా ఉండే మొక్కల్లో వేస్తున్నారనమాట.
ఇది ఎవ్రీ ఇయర్ మా ఇంట్లో జరిగేది. ఈ ఏడాది కూడా చాలా బాగా జరిగింది. ఇలా జరిగినందుకంటే మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. తో చాలా బాగా చేస్తారండి. దీనికోసం ఎవ్రీ ఇయర్ వెయిట్ చేస్తారు. మా వాడికైతే అనపడం అస్సలు ఇష్టం లేదు. కానీ వినాయకుడిని వాళ్ళ తల్లి దగ్గరికి పంపించాలమ్మా అని నచ్చ చెప్తే వాడు కూడా అనుపు చేశాడనమాట. మీకెలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.